నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ టౌన్ ప్లానింగ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. టౌన్ ప్లానింగ్ అధికారులకు బిల్డింగ్ అప్రూవల్, లేఅవుట్ పర్మిషన్ విషయాలపై పలు సూచనలు చేశారు. అన్ని డాక్యుమెంట్లు ఉండి అనుమతులు అడిగితే వెంటనే అప్రూవల్ చేసేలా అధికారులు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మంత్రి సూచించారు. పలు విషయాలపై అధికారులకు క్షుణ్ణంగా దిశానిర్దేశం చేశారు.
గత ప్రభుత్వంలో ఒక లేఅవుట్ తీసుకోవాలన్నా, ఒక బిల్డింగ్ అప్రూవల్ తీసుకోవాలన్నా అనేక ఇబ్బందులు పడేవాళ్ళు. 2014-19లో ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాను నేనే. అన్ని డాక్యుమెంట్స్ ఉండి ఆన్లైన్లో సబ్మిట్ చేస్తే వితిన్ 1 మినిట్లో పర్మిషన్ వచ్చేది. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా వాటిని అన్నింటి రివైజ్ చేసాము. తర్వాత ప్రాక్టికల్గా రియల్గా కింద గ్రౌండ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇబ్బందులు ఏందనేది అటు టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు ఉజ్జలత గారు, నేను అటు విశాఖపట్నంలో లాంగ్ పెండింగ్ ఉన్న కేసులను పిలవటం, వాళ్ళతో డిస్కస్ చేసాం. పాలకొల్లు చేసాం, మచిలీపట్నం చేసాం, నెల్లూరులో చేసాం. ఇట్టా అనేక మున్సిపాలిటీస్లో లాంగ్ పెండింగ్ లేఅవుట్స్ కావచ్చు, బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు, వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళ సమస్యలకు సొల్యూషన్స్ కొన్ని చేసాం. 5 అంతస్తుల పైన ఉన్న బిల్డింగ్స్ కన్నీ పర్మిషన్స్ లిబరలైజ్ చేసాం, లేఅవుట్స్ చేసాం. 5 అంతస్తుల లోపల ఉండే బిల్డింగ్లు కూడా మరొక 2 రోజుల్లో లిబరలైజ్ చేయబోతున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఇన్ని రూల్స్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసిన తర్వాత కట్టుకునే వాళ్ళు సిస్టమేటిక్గా కట్టాలి. ఏ పర్మిషన్ అయితే తీసుకుంటారో దానికే కట్టాలా. నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న 130, 123 మున్సిపాలిటీస్లో కానీ అర్బన్ అథారిటీస్లో కానీ ఏదైతే మీరు పర్మిషన్ తీసుకుంటారో దాని ప్రకారం కట్టండి. రూల్స్ రెగ్యులేషన్స్ని చాలా లిబరలైజ్ చేసాం. తర్వాత ప్రతి వారం ఆల్మోస్ట్ నేను నెల్లూరు వస్తున్నాను, 2 రోజులు ఉంటున్నాను. వచ్చినప్పుడు టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని వాళ్ళ టీంని అందరిని రమ్మంటున్నా. వాళ్ళని వచ్చి ఏదైతే షార్ట్ ఫాల్స్ అధికారులు వేస్తారో వాళ్ళని పిలిపించి వాళ్ళతో డిస్కస్ చేయమంటున్నా. షార్ట్ ఫాల్ వేశారు కదా, మీరు ఎందుకు ఫిల్ చేయలేదు, మీకున్న ఇబ్బందులు ఏందనేది. ఈరోజు కూడా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు ఉజ్వలత గారు వాళ్ళ టీం వచ్చారు. ఈరోజు ఎంతమందిని పిలిచారు కూడా, మొత్తం ఒక 30 మందిని పిలిచారు. ఈ షార్ట్ ఫాల్ ఇస్తున్న వాళ్ళలో లాంగ్ పెండింగ్ ఉండే 30 మందిని పిలిచారు. వాళ్ళల్లో ఇవాళ 16 పర్మిషన్స్ ఇచ్చారు బిల్డింగ్స్. 16 మందికి క్లియర్ చేసి వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేశారు. ఇప్పుడే నేను ఒక 6 మందికి ఇచ్చాను.
ఆర్డర్స్. అదేవిధంగా లేఅవుట్స్ తీసుకుంటే 2 లేఅవుట్స్కి పర్మిషన్ ఇచ్చారు. మొత్తం 6, ఆరిట్లో 2 వచ్చి నుడాలో ఇచ్చారు, 4 వచ్చి మున్సిపాలిటీలో పెండింగ్ ఉన్న లాంగ్ పెండింగ్ ఇచ్చారు. ఈ విధంగా ఈరోజు 16 + 6 22 మందికి ఏదైతే షార్ట్ ఫాల్స్ ఉండి పెండింగ్ ఉండి అవి క్లియర్ చేశారు. నేను ఆ మొత్తం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 213 పెండింగ్ ఉన్నాయి లాస్ట్ 1 ఇయర్ నుంచి. గత 1 ఇయర్ నుంచి షార్ట్ ఫాల్స్ వేసి అవి క్లియర్ కాక 213 ఉన్నాయి మొత్తం. అదే డైరెక్టర్ గారు చెప్తున్నాను, రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో షార్ట్ ఫాల్స్ గత 1 ఇయర్లో ఇన్ని ఉన్నాయి, 1 ఇయర్కి ముందు ఇన్ని ఉన్నాయి. 1 ఇయర్కి ముందు తీసుకుంటే 2095 ఉన్నాయి. 2095 మంది అప్లై చేశారు, షార్ట్ ఫాల్స్ చేశారు. వాటి గురించి అటు టౌన్ ప్లానింగ్ కూడా పట్టించుకున్నట్లేదు, అటు వాళ్ళు కూడా పట్టించుకోలేదు. బహుశా బిల్డింగ్లు కట్టేసే ఉంటారు నాకు తెలిసి వాళ్ళు సగం మంది. దాని మీద కూడా మేడంకి చెప్తున్నా, ఫిజికల్గా విజిట్ చేసి నెక్స్ట్ టైం నుంచి రాగానే కొన్ని బిల్డింగ్స్ని ఫిజికల్గా విజిట్ చేయండి, దాని మీద యాక్షన్ తీసుకోమంటున్నాను. మేము హరాస్మెంట్ చేయాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఇబ్బంది పెట్టేటట్టుకైతే 40 అడుగులు మినిమం రోడ్డు ఉండాల్సిన లేఅవుట్స్ని 30 అడుగులు చేయను. పర్మిషన్ 40 అడుగులు తీసుకుంటున్నారు, లేఅవుట్ వేసేది 30 అడుగులు వేస్తున్నారు. మళ్ళీ బిల్డింగ్ అప్రూవల్కి వచ్చేళ్ళకి బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వటంలా, ఎందుకంటే రోడ్డు 40 అడుగులు లేనిది ఎవరు. అవన్నీ స్టడీ చేసి ప్రాక్టికల్గా గ్రౌండ్ మీద పేపర్ మీద అన్నీ స్టడీ చేసి ఎన్నో డెసిషన్స్ తీసుకున్నాం. బహుశా ఇన్ని డెసిషన్స్ భారతదేశంలో ఎవరు తీసుకోవాలా, ఏ రాష్ట్రం కూడా. అన్ని రాష్ట్రాలలో ఉన్న టౌన్ ప్లానింగ్ అర్బన్ అథారిటీని స్టడీ చేశారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఎప్పుడు చెప్పినా ఒకటే, రాష్ట్రం ఆర్థికంగా దెబ్బతిన్నది, 10 లక్షల కోట్ల అప్పు గత ప్రభుత్వం చేసిపోయింది, ఖజానా ఖాళీ, రాష్ట్రంలో డెవలప్మెంట్ చేయాలన్నా ఖచ్చితంగా ఖజానా ఫిల్ కావాలి, కావాలి అంటే వ్యాపారస్తులు వ్యాపారాలు చేయాలి, డెవలప్మెంట్ రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి. ఎంత రియల్ ఎస్టేట్ డెవలప్ అయితే, ఎంత బిల్డింగ్స్ కడితే ఎంతోమందికి ఉపాధి వస్తుంది. ఒక బిల్డింగ్ కట్టమంటే ఒక 5 అంతస్తుల బిల్డింగ్ కడుతుంటే కనీసం ఒక 25 మందికి ఉపాధి కలుగుతుంది. అందులో ప్లంబర్స్ అవసరం, ఎలక్ట్రీషియన్స్ అవసరం, బేల్దారులు అవసరం, కూలి వాళ్ళు అవసరం.
అంతేకాకుండా అక్కడికి మెటీరియల్ మళ్ళీ ఇటుక కొనాలి, ఇసుక కొనాలి, స్టీల్ కొనాలి, వాటి మీద ట్యాక్స్ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి, GST. ఇలా ఒక బిల్డింగు ఒక 4 అంతస్తులో, 3 అంతస్తులు, 5 అంతస్తులు కడుతుంటే అనేక మందికి ఉపాధి వస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ట్యాక్సులు వస్తాయి. కాబట్టి డెవలప్మెంట్ ఆఫ్ రియల్ ఎస్టేటు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ డెవలప్ కావాలి. అనుమతులు సులభతరం చేయండి. అనుమతుల విషయంలో ఇబ్బందులు పెట్టొద్దని ముఖ్యమంత్రి గారు దాదాపు ప్రతి నెల చెప్తున్నారు. లేఅవుట్స్ కావచ్చు లేదా బిల్డింగ్స్ కావచ్చు. ఆ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేక రాష్ట్రాలను స్టడీ చేసి లిబరలైజ్ చేశాము. ఇంకా కూడా రేపు బుధవారం లోపల మళ్ళీ ఇంకా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ త్వరలో వస్తున్నాయి. 5 అంతస్తుల లోపల ఉండేవాడికి లిబరలైజ్ చేస్తున్నాం. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసిన తర్వాత మీరు ఇంకా డీవియేషన్ చేసి కడుతున్నారంటే మీకే ఇబ్బంది. ఒక అధికారి పర్మిషన్ ఇచ్చేస్తాడు, మళ్ళీ ఇంకో అధికారి వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది పెడతాడు, మళ్ళీ ఇంకో అధికారి వస్తే ఇబ్బంది పెడతాడు. ఒక నాయకుడు చెప్పి పర్మిషన్ ఇస్తాడు, మరో ఇంకో నాయకుడు వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది పెడతారు. అందువల్ల దయించి రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం. దాని ప్రకారం పర్మిషన్ అప్లై చేసి మీరు బిల్డింగ్లు కట్టుకోండి, లేఅవుట్స్ చేసుకోవాల్సిందిగా చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి. లేఅవుట్స్ చేయటం అంటే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడినట్టే. మీరు బిల్డింగ్ కట్టుకోవటం, మీ సొంతగా ఇల్లు కట్టుకుంటున్నారన్నా అది కూడా రాష్ట్రం యొక్క అభివృద్ధికి మీరు తోడ్పడినట్టే. కాబట్టి రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం పోవాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాను.